హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sarukrish Creations. ఈరోజు పూజ గది అంతా శుభ్రం చేసి పటాలకి బొట్లు పెట్టానండి. ఇక తర్వాత వచ్చేసి ఇక ఈ సీజన్లో అయితే వర్షాకాలం కదా, ఈ కాలంలో ఫస్ట్ మనం చేయాల్సిన పనులు బట్టలండి. ఈ బట్టలు వాష్ చేసిన తర్వాత ఇంట్లో ఎంత పనున్నా చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఇవి ఆరడం లేట్ అవుతుంది, ఎండ తక్కువగా ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ ఈ పని అయితే చేస్తాను. ఇక్కడ వాషింగ్ మిషన్కి క్లాత్ కుట్టానని లాస్ట్ వీడియోలో చెప్పానండి. ఇదిగోండి, ఇలా అయితే ఈజీగా వేసుకోవచ్చు. మనం బయట కొన్ని ప్లాస్టిక్ కవర్స్ అయితే చినిగిపోతాయి కదా, ఈ వాషింగ్ మిషన్ పాడవచ్చేమో కానీ మనం క్లాత్తో కుట్టిన కవర్ అయితే ఎప్పటికీ చినిగిపోదండి. తర్వాత వచ్చేసి ఇంకా ఆ పని కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కిచెన్లోకి వచ్చేసానండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను కూడా టిఫిన్ చేసేసి ఇక ఈ షింక్లో ఉన్న అంట్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నాను. ఈరోజు అయితే స్టిచ్చింగ్ చేయడం ఆపేసానండి. ఆపేసి కిచెన్లో వర్కే పెట్టుకున్నాను. కబోర్డ్ క్లీనింగ్ పెట్టానమాట. అంటే పైన కొంచెం మరకలు పడ్డాయండి, వాటిని క్లీన్ చేయడం అయితే పెట్టాను. ఇక్కడ ఈ వర్క్ ఉంచుకొని ఇక ఆ వర్క్ అయితే చేయాలనిపించలేదు. ఈ అంట్లన్నీ తోమేసిన తర్వాత ట్యాప్స్ని కూడా ఒకసారి స్క్రబ్బర్తో క్లీన్ చేయాలండి, లేదంటే ఇవి తుప్పు పట్టిపోతాయి. ఇక్కడ ఇంకొక విషయం అండి, మనం షింక్ క్లీన్ చేసిన తర్వాత ఇలా వాటర్ వదలాలండి 1 మినిట్ అయినా, ఎందుకంటే పైప్లో ఉండే చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి. నేను Taps తుప్పు పట్టకుండా ఎలాంటి కేర్ తీసుకుంటున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ ఒకసారి విమ్ లిక్విడ్ వేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న వాటి దగ్గర మనం స్క్రబ్బర్తో క్లీన్ చేయలేం కాబట్టి ఇలా ఒక బ్రష్ తీసుకోండి. ఇక్కడ నేను బ్రష్తో క్లీన్ చేస్తుంటే ఇక్కడ ఒక బ్లాక్ కలర్లో వచ్చేసిందండి, అంటే ఇక్కడ డస్ట్ ఉందన్నమాట. ఇలాంటి చిన్న చిన్నవి కూడా వీటితో క్లీన్ చేసుకోవచ్చు. మనం పై పైన స్క్రబ్ చేసి వదిలేసామంటే ఇవి తుప్పు పట్టిపోతాయి. చూడండి ఇప్పుడు ఎంత షైనీగా ఉంటాయో. తర్వాత వీటిని కడిగేసి ఇలానే వదిలేయకూడదండి. ఇక్కడ ఒక టిప్ అనేది చెప్తాను. Taps గురించి ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి, కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత తడి లేకుండా ఉండే ఒక క్లాత్ తోటి నీట్గా ఇలాగా తుడిచిపెట్టుకోవాలి. వారానికి ఒక్కసారి చేస్తే చాలండి, ఈ Taps ఇలానే ఉంటాయి, మనకి కొత్త వాటిలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆ టిప్ ఏంటో చూద్దాము. ఇక్కడ నేను ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఆయిల్ అప్లై చేశానండి. ఇది కోకోనట్ ఆయిలేను.
వీటి కోసం సపరేట్గా కొంచెం ఆయిల్ని ఒక డబ్బాలో అయితే పోసుకొని పెట్టాను. ప్రతిసారి ఇంకా డబ్బా తీసుకురాకుండా ఈ చిన్న డబ్బాలోనే పెట్టుకుంటున్నాను. ఈ కోకోనట్ ఆయిల్ని ఇలాగ ట్యాప్స్కి అప్లై చేయడమేనండి. ఇలా ట్యాప్స్కి అప్లై చేసిన తర్వాత 1 వీక్ వరకు ఇలానే ఉంటాయి. ఈ పద్ధతిని మనం ప్రతి వారం చేయాలండి. ఇలా చేయడం వల్ల ఇక మనకి Taps మీద ఎటువంటి డస్ట్ కానీ లేదంటే Taps తుప్పు పట్టడం కానీ అలాంటివి అస్సలు జరగవన్నమాట. ఇలాగే సింక్ దగ్గరే కాదండి, మన బాత్రూమ్ Taps కూడా తుప్పు పట్టకుండా సేమ్ ప్రాసెస్ అండి. ఇక ఆ పని కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసుకుందాము. స్టవ్ క్లీన్ చేయడానికి ఎంతో టైం పట్టదు కదా, ఒక్క 2 నిమిషాలు క్లీన్ చేస్తే చాలండి, కొత్త స్టవ్లా ఉంటుంది. స్టవ్ క్లీన్ చేసేటప్పుడు డైలీ లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి. వీక్లీ 2 టైమ్స్ లిక్విడ్తో క్లీన్ చేస్తాను. తర్వాత నార్మల్ డేస్లో వాటర్ చల్లేసి శుభ్రంగా క్లీన్ చేస్తానండి. చూసారా ఎంత క్లీన్గా ఉందో. డైలీ లిక్విడ్ యూస్ చేసి క్లీన్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇందా చెప్పాను కదా కబోర్డ్ క్లీనింగ్ అని, ఇవేనండి. పైన ఇలా చిన్న చిన్న మరకలు పడ్డాయండి. ఇక వీటికి నేను ప్రతిసారి అయితే షాంపూ వాటర్తో క్లీన్ చేసేదాన్ని. ఇక ఈరోజు కాలిన్తోనే స్ప్రే చేసి క్లీన్ చేస్తున్నాను. ఈ cupboards క్లీన్ చేయడం 15 డేస్కి ఒకసారి చేయాలండి, లేదంటే ఇదిగో ఇలాగే మరకలు పడుతుంటాయి. నేను దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది, కొంచెం బిజీగా ఉండి అంటే ఎక్కువ స్టిచ్చింగ్ works ఉండి వీటి గురించి పట్టించుకోలేదనమాట. సో ఈరోజు అవన్నీ ఆ వర్క్లన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ కిచెన్ క్లీనింగ్ మాత్రమే పెట్టేశాను. ఇక్కడ చూడండి, కబోర్డ్ డోర్ మీద వైట్గా ఉందండి, అంటే డస్ట్ అనేది ఉంటుంది కదా, దీని మీద కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మనం చేసే పనుల్లో ఇది కూడా ఒక పని అనుకోవాలండి, లేదంటే ఇవి పాడైపోయాయి అనుకోండి, తర్వాత మళ్ళీ వీటిని కొత్తగా చేయించుకోవడం అంటే మనీ వేస్ట్ కదా. అదేదో ఒక్క 10 నిమిషాలు వీటి కోసం టైం స్పెండ్ చేసామంటే అలాంటి వేస్ట్ ఖర్చును మనం తగ్గించినట్లేనండి. చూసారా, ఇక క్లీనింగ్ చేసిన తర్వాత ఎంత బాగున్నాయో, కొత్త వాటిలాగా షైనింగ్గా ఉన్నాయి కదండి. ఇక ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసి ఫ్రెష్ అయిపోయి తర్వాత కిచెన్లోకి వచ్చానండి. ఇక ఈరోజు క్యాబేజీ చట్నీ చేస్తున్నానండి. చాలామందికి క్యాబేజీ అంటే అసలు ఇష్టం ఉండదు, అలా అని తినకుండా ఉండలేం కదా. ఒక్కసారి ఇలా చట్నీ చేసి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అంటే ఆ క్యాబేజీ ఫ్లేవర్ స్మెల్ అనేది రాదండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి డైరెక్ట్గా వేయలేదండి, కొంచెం కట్ చేసి వేశాను. ఎందుకంటే డైరెక్ట్గా వేసినప్పుడు పేలుతున్నాయి ఇవి, అందుకని కట్ చేసి వేసిన తర్వాత అసలు ఆ ప్రాబ్లమే లేదండి.
పచ్చిమిరకాయలు కొంచెం వేగిన తర్వాత క్యాబేజీ వేసుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత టమోటాస్ వేసుకోవాలండి. ఇక ఈ చట్నీలో అయితే ఆనియన్ యూజ్ చేయకూడదండి. ఇక నేను పచ్చిమిర్చి, క్యాబేజీ వేసి కొంచెం వెల్లుల్లిపాయలు వేసానండి. ఇక్కడ కొంచెం టేస్ట్ రావడానికి చింతక్కు అంటారు కదా, అది వేస్తున్నాను. ఇది లేని వాళ్ళు చింతపండు కొంచెం వేసుకోవచ్చండి, కానీ చింతక్కు వేస్తే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ చింతక్కులో చిన్న చిన్న ఈనెలు ఉంటాయండి, వాటిని తీసేసి వేసుకోవాలి. మిక్సీ పట్టిన చట్నీకి ఇట్లా రోట్లో దంచిన చట్నీకి టేస్ట్లో డిఫరెంట్ అయితే చాలా ఉంటుంది కదండి. సో ఎప్పుడు చట్నీ చేసినా నేను ఇలా రోట్లో దంచడానికే ప్రిఫర్ చేస్తానండి. లాస్ట్లో వెల్లుల్లి వేసుకోవాలండి. అంటే ఒక 4-5 వేసుకుంటే సరిపోతుంది. నేను చట్నీలో ఆల్రెడీ వేసాను. ఈ రోటి కింద టైల్స్ పగలకుండా థర్మోకోల్ షీట్ ఉంటే ఒకటి వేసామండి. అంటే మనకి ఫ్రిడ్జ్లకి, వాషింగ్ మిషన్కి వస్తాయి కదా, వాటికి వచ్చిన వాటిని ఒకటి తీసి థర్మోకోల్ షీట్ దీని కింద అయితే వేసాము. ఇది ఇలా రోటి కింద ఇది వేసిన తర్వాత మనం దంచుతున్న సౌండ్ రావట్లేదు. తర్వాత ఇక మనకి టైల్స్ పగలకుండా కూడా సేఫ్గా ఉంటుంది. చూడండి, ఒక 5 మినిట్స్లో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత మనం ఇక ఈ రోటిని ఇలానే ఉంచేసుకోకుండా వెంటనే తీసి కడిగేయాలండి. లేదంటే డ్రై అయిపోయిన తర్వాత కడగాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని ఈ పనిని ఇప్పుడే కంప్లీట్ చేసుకోవాలి. ఇక పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. వాళ్ళ కోసం ముందుగానే నేను ఇక్కడ స్నాక్ ప్రిపేర్ చేసి పెడుతున్నాను. అంటే ఫ్రూట్స్ అనమాట. ఈరోజు ఖర్బూజా ఉంది ఇంట్లో, మస్క్ మిలాన్ అంటారు అదనమాట. సో ఇవి పీల్ చేస్తున్నానండి. ఇక ఇది 2 డేస్ అయింది తీసుకొచ్చి, బాగా పండింది. ఇలా పండిన కర్బూజా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. జ్యూస్ చేస్తే చాలా బాగుంటుంది, కానీ కొంచెం క్లైమేట్ కూల్గా ఉందని చెప్పి డైరెక్ట్గా ఫ్రూటే ఇస్తున్నానండి. కర్బూజా జ్యూస్లో కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిలో ఉండే సీడ్స్ అన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. ఇక్కడ పిల్లలకి ఇంట్రెస్ట్ రావడానికి నేనైతే ఇలాగా టూత్ పిక్స్ లాంటివి తీసుకొచ్చానండి.
అంటే.
ఇవిగోండి ఇలా ఉంటాయి ప్యారెట్స్ అనమాట. కింద టూత్ పిక్ ఉంటుంది. పిల్లలు కొంచెం ఫన్నీగా కూడా తినేస్తుంటారు, ఫాస్ట్గా తింటారనమాట. వాళ్ళకి ఏదన్నా కొంచెం స్పెషల్ అంటే చాలండి, హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఈ ఫ్రూట్స్తో పాటు ఒక కప్పు పాలు తాగారంటే ఈ రోజుకి ఒక హెల్దీ ఫుడ్ తిన్నట్లేనండి. ఇక పిల్లలు బజ్జీలు చేయమని అడిగారు, అందుకని బజ్జీలు వేస్తున్నాను. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ బజ్జీలు వేస్తున్నానండి. ఒకటి మిర్చి బజ్జీ, రెండొకటి బనానా బజ్జీ అండి. మిర్చీలు పెద్దగా ఉన్నాయి, వాటిని 2 పీసెస్గా కట్ చేశాను. ఎందుకంటే వీళ్ళు పెద్దగా చేసినా కూడా వాటిని పక్కన పడేస్తున్నారండి, అందుకని 2 పీసెస్గా కట్ చేస్తాను. ఈ పనిని ఎప్పుడు సండే మాత్రమే చేస్తానండి, లేదంటే సాటర్డే 2 డేస్ హాలిడేస్ వీళ్ళకి. ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజు చేస్తాను. మిగతా రోజుల్లో నేను పెట్టిన స్నాక్సే తింటారండి. ఇక ఈరోజు వచ్చేసి నైట్ డిన్నర్కి చపాతీ చేస్తున్నాను, పన్నీర్ చపాతీ. నేనైతే ఫస్ట్ పన్నీర్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటానండి. ఇక వీటికి నేను ముందుగానే కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం పసుపు అప్లై చేసేస్తాను. ఎందుకంటే మనం ఆ గ్రేవీ రెడీ అయ్యేలోపు వీటికి కొంచెం ఉప్పు కారం పట్టినట్టు ఉంటుంది, మనకి చప్పగా లేకుండా ఉంటుందండి. ఆ చప్పదనం పోవడం కోసమే వీటిలో ముందుగానే ఈ పీసెస్కి ఉప్పు కారం పసుపు పట్టిస్తానన్నమాట. చూడండి, ఇలాగే వేసేసుకొని తర్వాత మనం వీటిని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ పీసెస్కి కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేయొచ్చండి, కానీ ఇక నేను కర్రీలో వేద్దామని చెప్పి వీటికి ఓన్లీ సాల్ట్, కారం, పసుపు మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇక వీటిని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు గ్రేవీ కోసం నేను ఒక 3 ఆనియన్స్ని కట్ చేసి మిక్సీ పడుతున్నాను. ఈ ఆనియన్స్ని గ్రేవీ లాగా చేస్తానండి. అలాగే ఒక 3 టమోటాలని యూజ్ చేస్తాను వీటి కోసం. ఇదిగోండి, ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుంటాను. చపాతీల్లోకి అయితే ఇలా గ్రేవీగా బాగుంటుందని ఇలాగైతే చేస్తానండి. ఇక ఆనియన్ మగ్గేలోపు ఈ టమాటోస్ని కూడా కట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా గ్రేవీలా ఉంటేనే బాగుంటుందండి. తర్వాత ఈ టమోటాలు ఆనియన్ పేస్ట్ రెండు మగ్గిన తర్వాత లాస్ట్లో మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ వేసుకోవాలి. ఫైనల్గా దించేటప్పుడు కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటే పన్నీర్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క లైక్ మన వీడియో ఇంకొకరికి హెల్ప్ అవుతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎవరికైనా యూస్ఫుల్ అంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు నా స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా చేస్తానో చూపిద్దామని వీడియో తీశానండి. కానీ బై మిస్టేక్గా మధ్యలో కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి, అంటే చూసుకోలేదు. వీడియో ఆన్లోనే ఉందనుకున్నాను, కానీ కొన్ని క్లిప్స్ అయితే ఆఫ్లో అయిపోయాయండి. నెక్స్ట్ టైం మాత్రం ఈ కర్రీని ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటానండి.
కర్రీ పోపు వేసానండి. పోపులో మాత్రం 2 బిర్యానీ ఆకులు వేసుకోండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలాగా ఆనియన్ పేస్ట్ మగ్గిన తర్వాత టమోటా పేస్ట్ వేసుకోవాలండి. లాస్ట్లో వచ్చేసి ఇక మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోవడమేనండి. ఇక ఈ పనులన్నీ కంప్లీట్ చేసి నైట్ ఇడ్లీ పిండి కూడా పట్టాను. తర్వాత పిల్లల కోసం రేపు స్నాక్స్ బాక్స్లోకి బాదం అండ్ పంప్కిన్ సీడ్స్ నానబెడుతున్నానండి. సో ఫ్రెండ్స్, ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.